ఏం ఎప్పుడు సెల్లే చూస్తా ఉంటావా? ఇంకేం పని లేదా నీకు?
ఏం పని ఉంది?
ఏంది ఏం పని ఉంది? ఏం పనే లేకుండా ఉంటావా నువ్వు? ఆ,
ఇంకేం పని ఉంది? ఈ సెల్లు దొరికి ఏం పని చేయాలి?
సెల్లు చూడక ఏం పని లేదు. అయినా సెల్లులో ఏం చూచాను?
నేనా ఇన్స్టాగ్రామ్ లో ఎవరు ఈ సామాన్లు బాగుండాలా అండి అని కామెడీ పెట్టుంటే చూస్తా ఉన్నా.
ఆ, సామాన్లు బాగుండాలి. సామాన్లు బాగుండాలా అంటే అనేది ఏంది? సామాన్లు అనేటి ఎట్లంటే చెప్పానా?
ఉమ్,
నేను చూపించాను
సరే.
ఇదిగో. వీటిని ఇట్లాంటి సామాన్లు అంటారు. వీటిని స్టీల్ సామాన్లు అంటారు మా ఊర్లో, తెలుసా?
ఉమ్,
వీటిని నాలుగు రకాలుగా అమ్ముతారు.
ఉమ్,
ఒకటి ఏమని అమ్ముతారు అంటే, సిక్కెంట్రకలకే సామాన్లు ఇస్తామమ్మా, సిక్కెంట్రకలకే సామాన్లు ఇస్తామమ్మా అని అంటారు.
ఉమ్,
రెండోది, చినిగిపోయిన పాత బట్టలకే సామాన్లు ఇస్తామమ్మా, చినిగిపోయిన పాత బట్టలకే సామాన్లు ఇస్తామమ్మా అని అంటారు. మూడోది, మన షాప్ లోకి పోయినప్పుడు షాపు ఏమని చెప్తారు తెలుసా?
ఉమ్,
దో పీస్ 10, దో పీస్ 100 rupees, దో పీస్ 100 రూపీస్, దో పీస్ 100 రూపీస్ అని అంటాడు మార్వాడి వాడైతే.
ఉమ్, ఇంకా? ఉమ్,
తెలియని మన తెలుగు వాళ్ళు అయిందనుకో, ఇచ్చట అన్ని రకముల సామాన్లు, స్టీల్ సామాన్లు అమ్మబడును అని ఒక పెద్ద బోర్డు వేసి, తెలుసా నీకు ఆ విషయము?
నాకు తెలీదు.
ఇన్ని రకాలుగా అమ్ముతారు.
ఉమ్,
ఐదు చూడడానికి ఇన్స్టాగ్రామ్ లో పోయి చూడాలా?
ఉమ్. ఈ సామాన్లు వేరు.
ఈ సామాన్లు వేరు, ఆ సామాన్లు వేరు అంటే
ఉమ్, నీకంత లోకం నేను తెలియదు పోయేది.
నాకంత లోక జ్ఞానం తెలీదు. నీకే పెద్ద లోక జ్ఞానం తెలుసు. మా ఊర్లో మాత్రం వీటినే అంటారు అయ్యా సామాన్లు.
ఉమ్,
ఆ, మీ ఊర్లో ఏమంటారు మాకు తెలీదు.
ఉమ్.
ఆ.
ఇంకా ఇంకా
చెప్పాలా ఇంకా?
ఉమ్, ఉమ్. నీకు తెలియలే టింగర్ బుచ్చి, మనం లోకల్ జ్ఞానం తెలిసింటే కరోనా టైంలో అయిపోయింది.
ఆ?
ఉమ్,
కరోనా టైంలోనే అయిపోయిందిరా.
ఉమ్,
ఆ, అందుకని ఇప్పుడు నేను కింద నేను ఉండానంటావు.
ఉమ్,
సరే మరి.
ఉమ్, ఉమ్.
ఉమ్. ఏంది సామాన్లు బాగుండాయి అంటే అనేది సెల్లులోనే చూడాలా?
చెప్పు. నీకేం ప్రపంచ జ్ఞానం
ఉమ్.
ప్రపంచ జ్ఞానం
నాకు తెలీదు. ఉమ్. మరి నీకు తెలుసా?
నాకు తెలుసు. నీకు తెలిసిన? నీకు తెలిసిన?
అదే కదా ఇప్పుడు నేను చెప్పింది, నేనే నాకు తెలిసిన అంటే నాకు అంతగా లేదని.
నేను అడుగుతా ఒక దానికి చెప్పు.
ఉమ్.
తెలుసు.
చెప్పు, నేను చెప్తా.
కారం కాని కారం ఏంటిది?
కారం కాని కారం ఆకారం.
కారం కాని కారం ఆకారం.
ఆకారం.
ఆకారం. నేను మమకారం అనుకున్నాను.
మమకారం అనుకున్నావు? నేను కాదు, ఆకారం అనుకున్నాను. ఆకారం ఆకారం.
కాదే, మమకారం అనుకున్నాను. కారం కాని కారం.
సరే. ఆపు.
ఇప్పుడు.